Nellore Peddareddy అంటే ఎవరో తెలుసా? ఓ సినిమాలో బాగా ఫేమస్ అయిన డైలాగ్ ఇది. వాస్తవ జీవితంలో కూడా నెల్లూరోళ్లు పెద్దారెడ్లే అన్న భావనతోనే ఉంటారు జనం. ఇక రాజకీయాల్లో నెల్లూరు రెడ్ల హవా అంతా ఇంతా కాదు. ముఖ్యంగా అధికార వైసీపీలో నెల్లూరు జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం నేతలదే పెత్తనమంతా. ఎవరూ తగ్గరు, తగ్గేదేలే అన్నట్లుగా దూసుకుపోతుంటారు. ఆ స్పీడే ఇప్పుడు నెల్లూరులో రెడ్డి నాయకులకు కొత్త తలనొప్పులు తీసుకువస్తోంది. వైసీపీ అధిష్టానం చేపట్టిన ప్రక్షాళనలో నెల్లూరులో ఎమ్మెల్యేలపై కత్తిరింపులు కత్తి వేలాడుతుంది. ఉమ్మడి నెల్లూరు జిల్లా అధికార వైసీపీకి కంచుకోట. గత ఎన్నికల్లో 10కి 10 స్థానాల్లోనూ గెలిచింది వైసీపీ. కానీ వచ్చే ఎన్నికల్లో ఆ పరిస్థితి లేదంటున్నారు పరిశీలకులు. పార్టీకి పట్టున్న ప్రాంతంలో ఎందుకీ పరిస్థితి అని పోస్ట్ మార్టం చేస్తున్న హైకమాండ్ కు నమ్మలేని నిజాలు తెలుస్తున్నాయి. ముఖ్యంగా కొందరు ఎమ్మెల్యేల దురుసు ప్రవర్తన, అవినీతి ఆరోపణలతో వ్యతిరేకత మూటగట్టుకుంటున్నట్లు గ్రహించింది అధినాయకత్వం. దీంతో వచ్చే ఎన్నికల్లో ఇలాంటి వారి అందరినీ తప్పించాలని భావిస్తోంది. ఇప్పటికే గత ఎన్నికల్లో గెలిచిన వారిలో ముగ్గురు ఎమ్మెల్యేలు టీడీపీలో చేరిపోగా ఉన్న ఏడుగురిలో ఎందరిని కంటిన్యూ చేస్తారనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్, కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మినహా మిగిలిన వారి పనితీరుపై అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి. దీంతో వారందరినీ తప్పిస్తారా లేక స్థానచలనం ఇస్తారా అన్న డౌట్ వస్తోంది. ముఖ్యంగా సీఎం జగన్ కు వీర విధేయుడు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ను మరో చోటకి మార్చేస్తారంటూ జరుగుతున్న ప్రచారం హీట్ పుట్టిస్తోంది. నెల్లూరు సిటీ అసెంబ్లీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ సీఎం జగన్ భక్తుడు, అన్న శాసిస్తాడు, అనిల్ పాటిస్తాడన్న రేంజ్ లో డైలాగులు వేస్తుంటారు ఆయన. గత రెండు ఎన్నికల్లో వరుసగా గెలిచిన అనిల్ కుమార్ యాదవ్ వరుసగా మూడోసారి సిటీ నుంచి పోటీ చేస్తారా అన్నదే ఇప్పుడు డౌట్. పనితీరు బాగున్నా, సీఎం జగన్ ఆశీస్సులు ఉన్నా క్షేత్రస్థాయిలో అనిల్ కుమార్ యాదవ్ పై క్యాడర్ అసంతృప్తితో ఉందంటున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్యే సొంత బాబాయి డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ వ్యతిరేకిస్తుండటంతో అనిల్ పరిస్థితి ఏంటన్న సందేహం వెంటాడుతోంది. మరోవైపు పార్టీ జిల్లా అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు Vemireddy Prabhakar Reddy, rural incharge Nellore MP Adala Prabhakar రెడ్డితోనూ MLA Anil Kumar Yadav కు సత్సంబంధాలు లేవంటున్నారు. దీంతో వీరంతా అనిల్ కుమార్ యాదవ్ ను మార్చాలనే ప్రతిపాదన చేస్తుండటం పొలిటికల్ సర్కిల్స్ లో చర్చనీయాంశమవుతోంది. ఈ ప్రచారం నేపథ్యంలో అనిల్ కుమార్ యాదవ్ ను అయితే వెంకటగిరి లేదంటే కావలికి మార్చేస్తారనే ప్రచారం జరుగుతోంది. సైకిల్ పై సవారీ. ఇక nellore rural MLA Kotamreddy Sridhar Reddy ఇప్పటికే ఫ్యాన్ స్పీడ్ ను తగ్గించేసి సైకిల్ పై సవారీ చేస్తున్నారు. ఈయన స్థానంలో బాధ్యతలు అప్పగించిన ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి దూసుకుపోతున్నట్లే కనిపిస్తున్నారు. అయితే సిటీ ఎమ్మెల్యే అనిల్ ను కావలికి మార్చేస్తారన్న ప్రచారంతో అక్కడి సెట్టింగ్ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి టెన్షన్ పట్టుకుందట. కావలి ఎమ్మెల్యేపై కేడర్లో తీవ్ర అసంతృప్తి ఉందంటున్నారు. నిన్న మొన్నటి వరకు ఆయన వెంటే ఉండి షాడో ఎమ్మెల్యేగా పనిచేసిన సుకుమార్ రెడ్డే ఇప్పుడు ఎమ్మెల్యేకు తలనొప్పులు సృష్టిస్తున్నారు. ఈ ఇద్దరి మధ్య విభేదాలను పరిష్కరించేలా అధిష్టానం చేసిన ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. దీంతో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని నెల్లూరు ఎంపీగా పంపాలనే ప్రతిపాదన ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇక జిల్లాలో కీలక నియోజకవర్గాలపై కోవూరు, ఆత్మకూరుల్లో ఎలాంటి మార్పు జరిగే పరిస్థితి కనిపించడం లేదు. కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మొదటి నుంచి సీఎం జగన్ కు నమ్మిన బంటు. ఇక ఆత్మకూరు ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డిపై ఎలాంటి వ్యతిరేకత లేదు. పైగా ఆయన కుటుంబ నేపథ్యం వల్ల విక్రమ్ రెడ్డి విషయంలో రెండో ఆలోచన చేయడం లేదు వైసీపీ హైకమాండ్. మరోవైపు మేకపాటి కుటుంబం ఆధిపత్యంలో ఉన్న ఉదయగిరి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ గా ఎవరొస్తారనేది ఆసక్తికరంగా మారింది. సిట్టింగ్ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఇటీవలే టీడీపీలో చేరగా ప్రస్తుతం తాత్కాలికంగా మాజీ ఎంపీ రాజమోహన్ రెడ్డి ఉదయగిరి బాధ్యతలు చూస్తున్నారు. అయితే ఆయన వయసు దృష్టిలో పెట్టుకుని ఉదయగిరికి మరొకరిని నియమించాలని చూస్తోంది వైసీపీ. రేసులో ఎంపీపీ స్థాయి నాయకుల పేర్లు వినిపిస్తుండగా అంగబలం, అర్ధబలం ఉన్న నాయకులనే ఇక్కడ సమన్వయకర్తగా నియమించే అవకాశం ఉంది.